జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ నమస్కారం. నేను మీ Simhadri. Welcome back to Vaikunta Margam. ఇవాల్టి వీడియో టాపిక్ ఏంటంటే SriVaishnava సాంప్రదాయం లేదా వైష్ణవ సాంప్రదాయాల్లో పెరుమాళ్ళకంటే విగ్రహాలకి అభిషేకం చేసిన తర్వాత మనం వస్త్రాలు పెడతాం. ఆ వస్త్రాలు ఎలాంటివి? అంచు ఉన్న వస్త్రాలు మాత్రమే పెట్టాలి అంటారు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే కుట్టిన వస్త్రాలు సమర్పించకూడదు అని చెప్పేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడాలి అనుకుంటున్నాను. కాబట్టి మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుంది అని భావిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా డౌట్స్ క్లియర్ అవుతాయి అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు ఈ వీడియోలో నా దగ్గర ఉన్న పెరుమాళ్ళను చూపిస్తూ ఒక ఇన్సిడెంట్ చెప్తాను. రీసెంట్గా నేను నా కొన్ని వీడియోస్కి ఏమని పెడుతున్నానంటే ఈ వీడియో ఎండింగ్లో వస్తుంది అనమాట. నాతో మీరు వ్యక్తిగతంగా మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఫేస్బుక్ ఐడి, అలాగే ఈమెయిల్ ఐడి అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టాను. అవి చూసి మీ అవకాశాన్ని బట్టి మీరు అక్కడ నాతో కాంటాక్ట్ అవ్వండి. అంటే నాతో ఏమన్నా మాట్లాడాలి అనుకుంటే ఆధ్యాత్మిక పరంగా, డివోషనల్ పరంగా ఏదైనా తెలుసుకోవాలి, మాట్లాడాలి అనుకుంటే అక్కడ కాల్ చేయండి అని చెప్పాను. ఆ తర్వాత సమాశయనం తర్వాత అలాగే సమాశయనం తీసుకోవడానికి మొన్న జరిగినప్పుడు చాలామంది రెస్పాండ్ అయ్యారు. చాలామంది వాళ్ళ డౌట్ క్లియర్ చేసుకోవడం కావచ్చు, రకరకాలుగా ఏవో ఏదైతే కానీ మాట్లాడడానికి ఫోన్ చేశారు. సో కొందరికి నేనైతే ఫోన్ చేశాను, కొందరికైతే ఓన్లీ వాయిస్ కాలే మాట్లాడాను, కొందరితో ఓన్లీ మెసేజ్ వరకు మాత్రమే మాట్లాడాను. అదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే దాని మీద బేస్ అయి నడుస్తుంది ఇప్పుడు మన టాపిక్. అయితే ఒక బ్రదరు నాకు ఫోన్ చేశాడు. అదేంటంటే ఇది థర్డ్ టైం అంటే మూడోసారి నాకు ఫోన్ చేయడం అని. ఇంతకుముందు 2 టైమ్స్ చేశాడు, నా నెంబర్ ఇచ్చాను దానికి. ఇది మూడోసారి చేసినప్పుడు, స్వామి వాళ్ళ ఇంట్లో లడ్డు గోపాల్ ఉన్నాడంట. అంటే చిన్న పారాడే కృష్ణుడు అంటే పాకుతుండే కృష్ణుడు పెరుమాళ్ళు మూర్తి అది ఉంది. మేము ఇంతకుముందు సమాశయనం తీసుకోకముందు ఇస్కాన్ డివోటీ వాళ్ళు ఫాలో అయ్యేవాళ్ళమి. వాళ్ళైతే కుట్టిన బట్టలు వేసేవాళ్ళు. మన వైష్ణవ సాంప్రదాయంలో కుట్టిన బట్టలు వేయకూడదు అంటున్నారు కదా, వేయొచ్చా వేయకూడదా అని చెప్పి నన్ను అడిగాడు. అయితే ఆ అబ్బాయి, తమ్ముడు నువ్వు ఈ వీడియో చూస్తే నేను తప్పుగా అనుకోకు, అయితే ఈ సందర్భం ఎందుకు చెప్తున్నాను అంటే మిగతా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హెల్ప్ అవుతుంది ఈ జరిగిన కాన్వర్జేషన్ ఏదైతే ఉందో. అందుకనే మాత్రమే నేను పర్టికులర్గా వీడియో చేస్తున్నాను. లేకపోతే ఎవరి టైము వృధా చేయడం నాకు ఇష్టం లేదు. అయితే నేనేం చెప్పాను, మీరైతే ఏం సమాధానం చెప్తారో ప్రతి ఒక్కరు కామెంట్లో రాయండి. ఎవరంటే మన వైష్ణవ సాంప్రదాయంలో దీని గురించి తెలిసిన వ్యక్తులు, అంటే వస్త్రాల గురించి తెలిసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కామెంట్ చేయండి, మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఎందుకు అంటే తను అడిగాడు ఏమని, చిరిగిన కట్ చేసిన వస్త్రాలు పెట్టకూడదు, అదేవిధంగా అంచు లేని బట్టలు పెట్టకూడదు అంటున్నారు. సో మరి కుట్టించిన బట్టలు కూడా పెట్టకూడదు అంటున్నారు, ఏం చేయాలి అని తను అడిగాడు. సరే మీరైతే ఏ ఆన్సర్ చెప్తారో మీరు కామెంట్ చేయండి. నేనే ఆన్సర్ చెప్పానో చెప్పాలి కదా. సరే నేను చెప్పిన ఆన్సర్ తన సాటిస్ఫాక్షన్ అవ్వలేదు, తను ఫీల్ అయ్యాడు కూడా. ఆ ఆన్సర్ ఏంటో చూద్దాం. అయితే నేనేం చెప్పానంటే, స్వామి నీ పెరుమాళ్ళకి ఒక పట్టు వస్త్రం తెచ్చుకో. నీ వీడియోలో చూపిస్తున్నాను కదండి, మా పెరుమాళ్ళు అదనమాట. ఒక పట్టు వస్త్రం తెచ్చుకో, ఆ పట్టు వస్త్రం తెచ్చి దాన్ని కట్ చేయి, పీసెస్ కింద కట్ చేసి దాన్నే పెరుమాళ్ళకి వస్త్రం కింద భావించి నువ్వు పెరుమాళ్ళకి సమర్పించు అని చెప్పేసి చెప్పాను.
మీకు ఎవరు చెప్పారు అన్నాడు. అంటే నేను పెద్దల్ని అడిగానండి. నేను పెద్దల్ని అడిగాను. చాలామంది పెద్దల పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. నేను చెప్పను కూడా. ఎందుకంటే అది పెద్దలు, వాళ్ళ పేర్లు తెచ్చి మళ్ళీ వాళ్ళు నా వెనకాల ఉన్నారనో, లేకపోతే వాళ్ళు నాకు గైడెన్స్ ఇస్తున్నారనో రకరకాలు అనుకుంటారు. కాబట్టి వాళ్ళ పేర్లు నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో నీకు ఇన్ఫర్మేషన్ కావాలా తీసుకో. సో మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఇన్ఫర్మేషన్ కావాలా తీసుకోండి. నేను చెప్పేది అథెంటిక్ ప్రూఫ్ అయితే నిజం అనుకుంటే ఫాలో అవ్వండి. నేను ఛానల్ పెట్టింది అబద్ధాలు చెప్పడానికో, లేనిది ప్రచారం చేయడానికో, లేదా నా వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పుకోవడానికో కాదు. సో నాకు తెలిసిన విషయాలు నాకు ఎంతవరకు తెలుసు, నేను తెలుసుకుంటున్నాను, ఇంకా తెలుసుకుంటూ తెలిసింది చెబుతూ ఉన్నాను. ఏది తెలిస్తే అది చెప్తున్నా. అయితే ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఆ పెరుమాళ్ళకి నా దగ్గర అది 4 ఇంచెస్ విగ్రహాలు అనమాట. 1 ఇంచ్ విగ్రహాలు కూడా ఉన్నాయి. అయితే ఆ విగ్రహాలకి మ్యానుఫ్యాక్చరింగ్ టైంలో, అంటే విగ్రహాలు తయారు చేసేటప్పుడే ఆ విగ్రహాలు ఆల్రెడీ బట్టలు కూడా డిజైన్ చేసేసి ఉంటాయి. నా పెరుమాళ్ళు చూడండి మొత్తం అది 3.5 ఇంచెస్ అనమాట. సో ఆ పెరుమాళ్ళకి నేను ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే 7 అంగుళాలకు మించి ఉంటే విగ్రహాలకి వాటికి బట్టలు పెట్టాలి. 7 అంగుళాలు లోపు ఉన్న విగ్రహాలకి బట్టలు అవసరం లేదని నాకు పెద్దలు చెప్పడం జరిగింది. ఇది మీకు అథెంటిక్ ఏంటి, ప్రూఫ్ ఏంటి అంటే నేను దానికి చెప్పలేను. మీకు అంచు వస్త్రాలు కనిపిస్తే ఎవరైనా సరే అండి, అంచు వస్త్రాలు ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి మాకు దొరుకుతున్నాయి అంటే అభ్యంతరం లేకుండా పెట్టుకోండి. లేదండి మాకు అంచు వస్త్రాలు దొరకట్లేదు అనుకుంటే ఇంకో నేను చేసేదే చూపిస్తున్నాను. ఆల్రెడీ పద్మజ రామానుజ దాసి గారు ఉన్నారు కదా, పద్మజ గారు వస్త్రాలు ఎలా సమర్పించాలి అని చెప్పేసి ఒక వీడియో కూడా చేస్తున్నారు. సో నేనైతే నా పెరుమాళ్ళకైతే బట్టలు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మా పెరుమాళ్ళకి విగ్రహంతోనే, పెరుమాళ్ళ మూర్తితోనే బట్టలు డిజైన్ అయిపోయి వచ్చాయి. మరి నేను ఎందుకు పెడుతున్నాను అంటే అదొక నాకు ఆనందం. అంటే ఆ బట్టలు అది పెట్టిన వస్త్రం అవ్వదు, మనం సమర్పించిన వస్త్రం జస్ట్ చూసుకోవడానికి. ఓకే, చూసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది, చాలా అందంగా కనిపిస్తుంది. అరే నా స్వామి మలయప్ప స్వామిలా ఉన్నాడే, తిరుమలలో మలయప్ప స్వామి ఎంత అందంగా ఉన్నాడో అలాగే ఉన్నాడే అనిపిస్తుంది నాకు ఎప్పుడు చూసినా బట్టలు పెట్టుకుంటే. చూడండి, నేను సింపుల్గా ఒక పట్టు వస్త్రం తెచ్చి దాన్ని కట్ చేసి నేను ఇలాగే పెడతా. ఎందుకంటే నా పెరుమాళ్ళకి అంచున్న బట్టలు దొరకవు. అలా అని చెప్పేసి బట్టలు లేకుండా నేను పెట్టుకోలేను, ఇదేం దోషం కాదు. కాబట్టి నేను ఇది ఫాలో అవుతున్నాను స్వామి, ఇలా కట్ చేసి పెట్టుకొని అడిగాను. తనేమంటున్నాడంటే నీకు ఎవరు చెప్పారు, మన వాళ్ళు చెప్పారా, ఎవరు చెప్పారు అని అడుగుతున్నాడు. స్వామి నాకు పెద్దలే చెప్పారు అంటే ఇంక నేనేం చెప్పాలి? సో ఎవరికైనా అండి ఈ సందర్భం ఏంటి అంటే, నేను ఫాలో అయ్యేది నాకు పెద్దలు చెప్పింది, నేను తెలుసుకున్నది మాత్రమే నా ఛానల్లో చెబుతాను. నేను చెప్పింది నిజం అయితే మీరు ఫాలో అవ్వండి, నిజం అనిపిస్తే. లేదు మీకు డౌట్ ఉంటే ఇలా చెప్తున్నారండి బయట వెళ్ళి అడగండి, ఓకేనా? నేను ఎవరిని మిస్లీడింగ్ చేయడానికో తప్పు సమాచారం ఇవ్వడానికో నేను యూట్యూబ్లో లేను. నాకు తెలిసింది చెప్పడానికి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అంతే అని చెప్పి, అంత తప్ప అంతకుమించి ఏం కాదు. ఇవన్నీ ఆచారాలు ఇవన్నీ మనకి ఎందుకు వచ్చాయంటే మనం సరైన మార్గంలో నడవడానికి, ఒక డిసిప్లిన్ లైఫ్ కోసం. అదే తప్ప ఇలాంటి బట్టలు వేస్తే మనం నరకానికి వెళ్ళిపోతాము, ఇది చేయకపోతే పెరుమాళ్ళు మనం బెత్తంతో కొట్టేస్తారు, మనకి వైకుంఠానికి పిలవరు, ఇలాంటివి కాదండి. ఇవన్నీ కూడా మనం పెరుమాళ్ళకి ప్రేమతో చెయ్యాలి. అర్థమైందా? ప్రేమతో చేయడం కోసం ఇదంతా వచ్చింది. ఇవన్నీ కూడా స్వామిని ప్రేమించాలి, స్వామిని మన మనుషులు నింపేసుకోవాలి, అందుకొచ్చే తప్ప కానీ ఇది ఇలానే చేయాలని లేదు కదా. కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని తప్పు హోమాలు యజ్ఞాలు కొన్ని ఉన్నాయి ఇలాగే చేయాలని.
అవి అలాగే చేయాలి. కొన్ని తప్పని పరిస్థితులు ఉంటాయి. తప్పలేనప్పుడు దాన్ని సూక్ష్మంలో మోక్షం అంటామే, అలా చూసుకొని వెళ్ళిపోవాలి. ఇక్కడ మీకు కృష్ణ పెరుమాళ్ళు చూపిస్తున్నాను చూడండి. ఆ కృష్ణ పెరుమాళ్ళు ఏంటి అంటే ఆ పెరుమాళ్ళకి ఆ కాటన్ ఏదైతే ఉందో చివరి మొక్క చిన్న మొక్క కట్ చేసి ఆ దానికి అంచున రీల్ ఉంటుంది, చిన్న గోల్డ్ కలర్ రీల్ లాగా అంచు, అది మాత్రం సమర్పిస్తున్నాను. నేను నా అమ్మవారు కూడా పట్టు వస్త్రంలో చివరి భాగం అంచున్నది అది మాత్రం కట్ చేస్తున్నాను. నాకు కంప్లీట్గా అంచున్న బట్టలు దొరకవు, దొరకట్లేదు, అంత చిన్న చిన్న మూర్తులకి దొరకవు. సో నేను అదే చెప్పాను, స్వామి ఇలా పెట్టుకో అని చెప్తే తనకు నేను చెప్పిన క్వశ్చన్కి ఆన్సర్కి తను సాటిస్ఫాక్షన్ ఫీల్ అవ్వలే. నేను ఒకటే చెప్పా అప్పుడు ఆ స్వామికి, స్వామి నీకు నచ్చిన ఆన్సర్ కావాలి అంటే నా దగ్గర ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎవరైనా అండి, ఎవరైనా ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా సరే మనకు నచ్చిన ఆన్సర్ వచ్చేంత వరకు పరిగెత్తాలని చూడకండి. నేను గతంలో ఒకప్పుడు అలాగే పరిగెట్టేవాడిని. ఎందుకంటే మన మైండ్లో ఒకటి ఉంటుంది, అరే ఇది కదా, ఇలా చెబితే బాగుండు, ఇలా చెబితే బాగుండు అని. సో మన మైండ్లో ఒకటి ఆల్రెడీ ఒక ఎక్కించేసుకుంటాం బుర్రకి. ఒకటి ఎక్కించుకున్నప్పుడు మరి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగొద్దు. ఓకే, అర్థమైందా? అడిగినా మనకు నచ్చిన ఆన్సర్ చెప్పరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆచరించేది వాళ్ళకి తెలిసింది మాత్రం చెప్తారు, అంతే కదా. నన్ను అడిగారు, నేను అడిగినప్పుడు నేను ఏం చేశాను, నేను చేసిందే చెప్తా. నేను అంతే, కొత్తగా నేను తెచ్చిపెట్టి చెప్పలేనుగా. వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి. ఇప్పుడు ఏం చేయాలి నేను అంటే వాళ్ళకి నచ్చాలి అంటే పర్వాలేదు కుట్టు వస్త్రం సమర్పించేసుకొని చెప్పాలా, లేకపోతే ఆ స్వామి చిన్న పెరుమాళ్ళు, నా చేతిలో ఉన్న పెరుమాళ్ళే అంత మూర్తులు, అంత మూర్తులకి అంచున్న బట్ట కావాలంటే 60 రూపాయల మీటర్ మెడలో కండువా టైప్ ఉంటే అవి దొరుకుతాయి. అవి చుడితే ఏమైనా స్వామి కనిపిస్తాడా? కనిపించడు కదా. అలాంటప్పుడు ఎక్కడికి వెళ్ళిపోవాలి? మొత్తానికి బట్టలు లేకుండా మనం పెరుమాళ్ళని చూసుకునే దానికన్నా ఏదో ఒక క్లాత్ చింపి చాలా అందంగా మన ప్రేమతో కడితే తప్పు లేదు కదా అనేది నా భావన. ఇక్కడ దోషమా, అరిష్టమా, అపచారమా అని కాదు ఇక్కడ. సో ఈ చిన్న చిన్న విగ్రహాలకి బట్టలు అవసరం లేదు. ఆల్రెడీ బట్టలు ప్రింట్ అయ్యే వస్తాయి. సో వాటికి మళ్ళీ మనం ఎందుకు ఎంత పోకడాలకి పోవాల్సిన అవసరం లేదు. నాకు పెట్టుకోవాలని ఉంది అనుకున్నప్పుడు చక్కగా ఒక పట్టు వస్త్రం తెచ్చి దాన్ని శుభ్రం కట్ చేసుకొని పసుపు పెట్టి చక్కగా సమర్పించుకోండి. అది కూడా లేనప్పుడు ఒక దారాన్ని 3 పోగుల కింద దారం కింద చుట్టి దాన్ని చిన్న పసుపు రాసి వస్త్రం సమర్పయామి అనండి. ఇక్కడ ఏంటంటే మనకు స్వామికి బట్టలు కావాలి, బట్ శాస్త్రం ప్రకారమే అయ్యి ఉండాలి, అవి మనకు అంచులో ఉండి దొరికేయాలి, చిన్న టైప్లో దొరికేయాలి. సో మన కోరికలకి ఎలా ఉంటాయి అంటే అంత ఉండదు అనమాట. సో కాబట్టి ఈ వీడియో ఎండింగ్కి వచ్చింది. నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా ఎవరి దగ్గరైనా సరే మీకు ఆన్సర్స్ కావాలి అనుకున్నప్పుడు మీకు నచ్చిన ఆన్సర్ ఎక్కడా దొరకదు. వాళ్ళకి నచ్చిన ఆన్సరు, వాళ్ళకి తెలిసిన ఆన్సర్ మాత్రమే చెప్తారు. ఈవెన్ నేను కూడా అంతే, నాకు తెలిసిందే, నేను తెలుసుకున్నదే, నేను ఆచరించేదే చెప్తా. నన్ను ఎవరైనా అడిగితే కొత్తగా వాళ్ళకి నచ్చింది కదా అని వాళ్ళకి నచ్చేలాగా వాళ్ళకి కావాల్సిన ఆన్సర్ ఎక్కడా దొరకదు, నేనైతే చెప్పను. సో ఇదండి విగ్రహాల విషయానికి వచ్చేసరికి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తమ్ముడు నువ్వు ఈ వీడియో చూస్తే ఫీల్ అవ్వమాక, ఎందుకంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది అని చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత ఇంతవరకు చూస్తే మీ అందరికీ క్లారిటీ వచ్చి ఉంటుంది ఈ పాటికి, ఏంటి ఏం చేయాలి అనేది. ఓకేనా? ఇంత చిన్న విగ్రహాలకైతే బట్టలు దొరకవు. సో ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వండి, లేదంటే అలాగే విగ్రహాలుగా ఆ పెరుమాళ్ళు ఏవైతే మూర్తులు ఉన్నాయో ఆ మూర్తులకి బట్టలు లేకుండా పెట్టుకొని చక్కగా మీరు ఆరాధన చేసుకోండి. ఇదన్నమాట విషయము. లేదు దొరుకుతున్నాయంటే శుభ్రంగా పెట్టుకుంటారు నాయన, ఎవరొద్దన్నారు? శుభ్రంగా మంచి మొక్కలు దొరుకుతాయి కదా, ఆ అంచు ఉన్న వస్త్రాలు దొరికితే చక్కగా కట్ చేసి చక్కగా అలంకారం చేసుకోండి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోని మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ఇది ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.
పరంగా నాతో వ్యక్తిగతంగా మీరు మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఈమెయిల్ ఐడి, అలాగే ఫేస్బుక్ ఐడి కూడా మీకు డిస్ప్లే మీద వచ్చాయి. అలాగే అదే ఐడీస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అవన్నీ చెక్ చేసి మీ మీ సౌకర్యాన్ని బట్టి మీ యొక్క మెసేజ్ని నాకు పంపించండి. మీ ప్రతి ఒక్క మెసేజ్ నేను చదువుతాను, మీతో నేను మాట్లాడతాను.